హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజైతే సండే స్పెషల్ చేస్తున్నాము. అదేంటంటే చికెన్ పకోడీ అయితే చేస్తున్నాను. పేరు చెప్తూనే నోరూరుతుంది కదా, చేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. దానికోసం నేనైతే ఈరోజు చికెన్ పకోడీ అయితే చేస్తున్నాను. చూడండి ఎలా ఉందో చికెన్ పకోడీ. నేను చెప్పిన ప్రాసెస్లోనే చెయ్యండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. బయట ఏమో క్రిస్పీగా, లోపలేమో జ్యూసీ జ్యూసీగా ఉంటుంది ఈ చికెన్ పకోడీ అయితే. చూడండి ఇలా వస్తుంది, చాలా బాగుంది కదా. దానికోసం ముందుగా అయితే మనము చికెన్ అయితే వాష్ చేసుకొని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అయితే నేను చికెన్లోకి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ముందుగానే కలిపేసి మ్యాగ్నేట్ చేశాను. తర్వాత చికెన్లోకి అయితే ఒక స్పూను రైస్ ఫ్లోర్ వేసాను, ఇంకో స్పూను శనగపిండి వేసాను, ఇంకో స్పూన్ అయితే నేను కార్న్ఫ్లోర్ అయితే వేసాను. ఈ 3 ఫ్లోర్లు వేస్తే సరిపోతుంది మనకి. తర్వాత అయితే నేను గరం మసాలా వేసాను, జీలకర్ర పొడి కూడా వేసాను. తర్వాత కొంచెము మిరియాల పొడి కూడా వేసాను. మిరియాల పొడి కూడా వేసేసి బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఈ చికెన్ పకోడీ అంతా మ్యాగ్నేట్ చేయడంలోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాగ బాగా కలుపుకోవాలి. మసాలాలన్నీ చికెన్ పీస్కి పట్టేలాగైతే మనమైతే బాగా కలుపుకోవాలి. కొంచెం కారం తగ్గినట్టు అనిపిస్తే నేను కొంచెం కారం కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. కారం కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి మనము. కొంతమంది అయితే ఇందులో నిమ్మకాయ పిండుతారు, నేనైతే నిమ్మకాయ పిండట్లేదు. ఇప్పుడైతే పెరుగు అయితే వేస్తున్నాను. పెరుగు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్ నిమ్మకాయ లేకపోతే. చూడండి నేనైతే పెరుగు వేసాను. పెరుగు కూడా వేసేసి బాగా కలుపుతున్నాను. ఇంకా అయితే వాటర్ అయితే వేయట్లేదు మనం ఇందులో. వాటర్ వేయకుండానే పెరుగుతో అయితేనే కలుపుకుంటున్నాము చూడండి. కొంతమంది అయితే దీంట్లోకి ఎగ్ కూడా వేసుకుంటారు ఫ్రెండ్స్. నేనైతే ఎగ్ అయితే వేయట్లేదు, ఓన్లీ పెరుగు వేసి బాగా కలుపుకున్నాను చూడండి. బాగా కలిపేసుకొని మనము క్యాప్ పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఒక 1 అవర్ అయినా స్టోర్ చేసుకోవాలి. తర్వాత మనము వేరే కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలి ఫ్రెండ్స్ ఈ ఫ్రైకి. చూడండి బాగా ఆయిల్ వేడైన తర్వాతనే మనమైతే చికెన్ ముక్కలు అయితే వేస్తున్నాము చూడండి. చికెన్ ముక్కలు అయితే వేసేసి మనమైతే కొంచెం సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుంటూనే మనకు లోపల బాగా ఉడుకుతుంది. లోపల ఉడికిపోతుంది మంచిగా, బయటేమో క్రిస్పీగా వస్తుంది. ఎందుకంటే మనము కార్న్ ఫ్లోరు, రైస్ ఫ్లోర్ కూడా వేసాం కాబట్టి పైన బాగా క్రిస్పీగా వస్తుంది, లోపలేమో జ్యూసీ జ్యూసీగా టెండర్గా ఉంటుంది. బయట బండి మీద దొరికే చికెన్ పకోడీ లాగే ఉంటుంది సేమ్. నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, చాలా బాగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి అయితే వేసేసి తీసాను నేను. ఇంకో రెండవ అయితే వేస్తున్నాను చూడండి.
ఇది కూడా తీసేసి వేసేసుకుంటే మనకు రెడీ అయిపోతుంది చికెన్ పకోడీ. చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ పకోడీ కోసం అయితే మనము పీసెస్ అయితే చాలా చిన్నగా కట్ చేయించుకోవాలి. చిన్నగా కట్ చేస్తే చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద పీసెస్ అయితే అంత బాగోదు ఈ ఫ్రైకి అయితే. చిన్నగా వేసేసుకొని మనమైతే పకోడీలాగా చేసుకోవాలి. చూడండి, రెండోసారి కూడా వేసేసాను నేనైతే, తీస్తున్నాను. కొంతమంది అయితే కలర్ కూడా వేస్తారు ఫ్రెండ్స్, చాలా రెడ్గా రావడం కోసం అయితే. నేనైతే కలర్ అయితే వేయట్లేదు, ఎందుకంటే అంత మంచిది కాదు కాబట్టి కలర్ అవాయిడ్ చేశాను నేనైతే. కలర్ వేయకుండా ఓన్లీ కారంతోనే వేసాను, అయినా కూడా చాలా రెడ్గా చాలా బాగా వచ్చాయి కదా. చూడండి ఎంత బాగున్నాయో. ఈ చికెన్ పకోడీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. దానిపైన అయితే నేనైతే చికెన్ ఫ్రై పైన అయితే ఆనియన్స్ అయితే కట్ చేసుకొని వేస్తున్నాను చూడండి. ఇలాగ ఆనియన్స్ కూడా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది మనకు. చూడండి, ఆనియన్స్ వేస్తున్నాను నేను. ఆనియన్స్ వేసిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలి. చూడండి, కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత మనము పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను చూడండి. పచ్చిమిర్చి కూడా మధ్య మధ్యలో నంజుకుంటే బాగుంటుంది. ఆనియన్స్ కూడా నంజుకోవడానికి చాలా బాగుంటుంది. తర్వాత పైనేమో మనమైతే లెమన్ పిండుకోవచ్చు. లెమన్ పిండుకుంటే చాలా బాగుంటుంది ఇంకా టేస్ట్ అయితే. చూడండి, నేనైతే గార్నిష్ చేశాను, చాలా బాగా వచ్చింది. చికెన్ పకోడా అయితే అయిపోయింది. ఇటువైపు అయితే నేను కర్రీ కూడా చేస్తున్నాను చూడండి. Sunday special chicken curry with chicken pakodi చాలా బాగుంటుంది కదా. చిన్నపిల్లలేమో ఫ్రై తింటారు, మనమేమో కర్రీ తింటాము. అలాగని కాదు, మనం కూడా తినొచ్చు ఫ్రై ఉన్న కర్రీ. చూడండి చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ కర్రీ కూడా అయిపోయింది. తిన్న తర్వాత అయితే మేము మా పక్కనే ఉన్న షాప్కి అయితే వెళ్ళాము చూడండి. షాప్లో చాక్లెట్లు అయితే చాలా బాగున్నాయి. నేనైతే చిన్న వీడియో అయితే తీసాను చూడండి. 5 స్టార్ చాక్లెట్స్, ఇంకా చాలా చాక్లెట్లు అయితే ఉన్నాయి. స్నికర్స్ కూడా ఉన్నాయి. ఇవి చూడండి, డైరీ మిల్క్ చాక్లెట్ ఫ్లేవర్లో చాలా బాగున్నాయి కదా. నేనైతే తీసుకున్నాను 2 చాక్లెట్లు మా పిల్లల కోసం అయితే. చూడండి, డైరీ మిల్కీ బారు, ఇదైతే నాకు చాలా ఇష్టం. మిల్కీ బార్ చాక్లెట్ అయితే చాలా బాగుంటుంది కదా. నాకైతే మిల్కీ బార్ చాక్లెట్ అన్నా ఇంకా కిట్ కట్ చాక్లెట్లు అవి రెండు అయితే చాలా బాగుంటాయి. మీకు కూడా నచ్చే ఏ చాక్లెట్ అంటే మీకు ఇష్టమో చెప్పండి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే చాలా చాక్లెట్లు అయితే తీసాను. ఇదైతే 5 స్టార్ చాక్లెట్ చూడండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఒకసారి వీడియో తీసాను మీకోసం, మీరు చూస్తారనేసి. నాకు కిట్ కాట్ అన్నా మిల్కీ బార్ అన్నా చాలా ఇష్టము.